ఏడాకులు బెండ అంటారండి. ఇవి మీరే
కోసేస్తున్నాను కదండి.
బెండకాయ ఎక్కడైతే పడిపోయింది. మనం ఇంకా వర్షం. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే అక్కలు చెల్లెళ్ళు చాలా డౌట్లు అయితే ఉన్నాయండి. అక్క, మన తోటలో నేను టెర్రస్ గార్డెన్లో బెండ మొక్కకి ఏ సైజు కుండీ కావాలి, ఇవన్నీ నేను ఇదివరకు చాలాసార్లు చెప్తూనే ఉన్నానండి. ఇలా అడుగుతూనే ఉన్నారు. మీ డౌట్లు రావటం సహజమే, నేను చెప్పడం కూడా ఇలా జరుగుతూనే ఉంటుంది. అయితే మన హ్యాపీ గార్డెన్ గ్రూప్లోంచి వచ్చిన మొక్కలండి ఎర్రబెండ అండి. నేను ఎలా వేసానో కూడా వీడియోలో చాలా వరకు చెప్పేశాను. అయితే మన తోటలో నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి 4 రకాలైతే ఉన్నాయండి. 4 రకాలు 4 వాటిల్లో ఉన్నవి. అయితే ఏ సైజు కుండీ పెట్టాలి బెండ మొక్కకి, తర్వాత టెర్రస్ గార్డెన్లో ఏ రకం బెండ మొక్కలు వేయాలి, తర్వాత మనం నేల మీద అయితే ఏ మొక్కలు వేయాలి, ఈ డౌట్లు అయితే ఈ వీడియోలో చెప్తానండి. వచ్చేయండి, మరింత ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారా ఈ బెండ మొక్కలో ఇప్పుడు ఈ చెట్లు ఎంతెంత ఉన్నాయో చూడండి. ఇగోనండి, నన్ను మించుంది అంటే అవి ఒక ఎత్తు, ఒక అడుగు ఎత్తు ఉన్నాయి అనుకుందామండి. అంటే ఈ ఎత్తు ఉన్నాయండి మొక్కలు, అంటే ఈ ఎత్తు ఉన్నాయండి. అంటే మనకి ఇంచుమించు కొత ఏమాత్రం తక్కువ 4.5 ఉన్నాయి. అంటే 4.5కి ఇప్పుడు స్టార్ట్ అవుతే ఇంక ఎంత ఎత్తు ఎదిగాక కాస్తుంది చెప్పండి. అందుకే మన టెర్రస్ గార్డెన్లో కుండీల్లో మనం అంత సైజు ఉన్న బెండ మొక్కల్ని వేసుకోకూడదు. ఇవి నేల మీద బాగుంటాయండి, చక్కగా ఎంత ఎత్తు ఎదిగినా పర్వాలేదు, చక్కగా ఉంటాయి నేల మీద. నేల ఉన్నవారు పెరట్లోని ఇలాంటివి వేసుకోండి. కానీ నాకు తెలిసైతేనండి వీటిని పక్క నుంచి కొమ్మలు రావటానికి కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇవి ఏం చేయొచ్చు అంటే అండి, నేల మీద వేసుకుని ఒక 5-6 ఆకులు వచ్చాక తల కొమ్మ కట్ చేసుకోవాలండి. అప్పుడు కట్ చేసుకున్నప్పుడు ఇది ఒక చెట్టు 5-6 పలవలు వచ్చి చక్కగా బుసీగా అవుతుందండి. అవి ఒకే చెట్టు ఒక 7-8 కాయలు అయితే కాస్తుంది. అలా ఉపయోగపడే విత్తనం అండి ఇది. నేను వేసింది ఈ కూరగాయలు కుండీల్లో. ఈ కుండీల్లో వేశాక మనం తల కట్ చేసామనుకోండి, ఇక్కడ వేసిన 4-5 చెట్లు వేసానండి. ఇక్కడ ఇగోండి, దీనికి కూడా 4 5 ఉన్నాయి, 6 ఉన్నాయండి. నేను 6 వేస్తానండి. ఎప్పుడూ కూడా మనం 4 వేసుకోవాలి. 2 మొక్కలు నాశ అవుతాయి, 4 మాత్రమే మూటగా ఉంటాయి. దీనికి కరెక్ట్గా 4 అయితే సరిపోతాయండి. అయితే ఇవి ఇందులోనే మనం తలకొమ్మ వేసామనుకోండి, అలా వేయాలి అనుకున్నప్పుడు రెండే రెండు వేసుకోవాలి. 2 వేసుకుని తల వేసుకుంటే చక్కగా బుసీగా అవి మనకి ఎన్ని కాయలు కాస్తుందో అవి కూడా అన్ని కాయలు కాస్తాయండి. ఆ ఏర్పాటు చేసుకుంటే ఓకే. కానీ మనం మామూలు బెండలకు వేస్తే మాత్రం పనికిరావండి. అలానే మనం ఇప్పుడు ఇంకా దగ్గరికి రండి, ఇంకొక రకం వేసానండి. ఇవి ఇంత ఎత్తున్నాయి కదా, మనకి మూడొంతులు కాపు అయితే అయిపోయిందండి. ఇవి మూడొంతులు కాపు అయిపోయింది. ఇవేమోనండి ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. చూడండి ఎంత తేడాయో దానికి దీనికి. నేను ఇది కూడా తల కొమ్మ వేశానండి, 2 పలవలు వచ్చాయి. చూసారా, 2 సమానంగా కాస్తున్నాయి మనకి. నేను నిన్నే కొన్ని బెండకాయలు కోసేసానండి. ఇవి 5 మొక్కలు ఇలా వచ్చాయండి. మరి కొత్తగా వేసినవి. వీటికి గాలి వెలుతురు తగలకపోతే ఏ మొక్క అయినా సరేనండి మనకే పెరగనే పెరగదు. ఇది చూసారా ఈ మొక్కలు ఎలా ఉండిపోయినాయో. ఇదిగోనండి మనం రివర్స్లో తిప్పేస్తున్నాం ఇలా. ఇందాక ఈ మొక్కలండి ఇక్కడ ఉండేవండి, ఇప్పుడు అటు వెళ్ళి అంటే ఇప్పుడు ఈ మొక్కలకి ఎండ తగులుతుంది, వీటికి కూడా తగులుతుంది. ఇలా మనం చిన్న చిన్న చిన్నవి చూసుకుంటూ ఉంటే ప్రతి కుండీని కూడా హ్యాపీగా ఉంచవచ్చు. మనకే కింద ఉన్న కొమ్మల్ని కొన్ని అయితే తీసేస్తున్నాను. ఇవి కూడా పూత అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనకి ఇవి కూడా పెరుగుతాయి. మనం మీకు ఎప్పుడు చెప్పేదే కదండి, ఒక కుండీని నేను ఇలా అన్నాటి మయాన్ని పెట్టడం, వీటిల్లో కిచెన్ వేస్ట్ వేయటం, ఇలా వేయటం వలన ఇవన్నీ మొక్కలకి కూడానండి మనకు అదనంగా కంపోస్టులు వేసేసే పని లేకుండా మొక్కలు బయలుదేరుతాయి. అవి చేయాల్సిన పని లేదండి, ఆకులు కూడా వేసేయచ్చు. అమ్మయ్య, ఈ కుండీని ఇటు మార్చేసరికి ఆ కంపోస్టులు మిగులుతున్నాయండి మనకి. మన కలుపు గడ్డి కూడా ఇలా వేసేసుకోవచ్చు. ఇదిగోనండి ఇలా. అలానే ఇందులో కూడా నేను 5 లీటర్ల మంచి నూనె క్యాన్ అయితే పెట్టేసా. అందులోనేమోనండి మొన్ననే నేను కొంత చూసారా డబ్బా అండి, మన వాటర్ టిన్ను అదే పెట్టేసా. ఎక్కడో పెట్టాలి, ఇంకా దాంట్లో పెట్టామనుకోండి చక్కగా వాటర్ వర్షం నీరు అందులోకి వెళ్ళి కిందకి దిగుతుంది. అంజూరు అయితేనండి ఇలాగ వచ్చిందండి, బాగుంది కదా. కాయ అయితే కోసేద్దాము. ఎంత ఇంకా రేపటికైతే ఇంకా బాగా అవునండి. కోసేసాను, తినేద్దాము. అలానేనండి ఈ చెట్టు చూసారా, జానడు ఉందండి. ఇది ఎర్ర బెండ. జానడికే ఇది మొగ్గలైతే స్టార్ట్ అయ్యిందండి. దీనినే మనకి ఎన్ని ఆకులు ఉన్నాయో చూసారా, 7 ఆకులు బెండ అంట. దీనినే 7 ఆకులు బెండ అంటారండి. ఇవి మీరే చూడండి, 1 2 3 4 5 6, 7వ ఆకు ఇంకా రాలేదండి. కానీ చెట్టు నిండా కూడా మొగ్గలైతే ఉన్నాయండి. మీకు దగ్గరగా చూపిస్తాను. అయితే మీకు ఏ సైజు మనం బెండ మొక్కలు ఏ సైజు పెట్టాలి అని మీరు అందరూ అడుగుతున్నారు కదండి. బకెట్ అయినా సరేనండి 2 గింజలు పడతాయండి. లేదు దాంట్లో మీరు మధ్యన ఒక డబ్బా పెట్టుకుని పెంచే ఉద్దేశం ఉంటే చక్కగా మనం 3 గింజలు వేయొచ్చండి. మనం 100 రూపాయల గిన్నెలు అయితే 4 గింజలు పడతాయండి. నేనైతేనండి 4 వేసే కాడ 8 వేసానండి. వేసి దీనికి అదనంగా కంపోస్టులు ఇస్తూ మనీ కిచెన్ వేస్ట్ డబ్బాలు అయితే పెడతానండి. ఇలా పెట్టడం వల్లనే మనం 8 మొక్కలకి కూడా చక్కగా పోషకాలు ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నాం. ఇది కూడా నాకు ఒక ఆలోచనతో పెట్టానండి. చూద్దాం ఎంతవరకు అవుతుందో. ఇప్పటి వరకు అయితేనండి నేను తుక్కుతో తయారు చేసిన మట్టిలో పెట్టాను కాబట్టి ఇది హ్యాపీగా బలంగా వస్తుంది. ఇక నుంచి మనం పూత వచ్చిన కానించి కంపోస్టులు ఇస్తూ ఉండాలి. మనం పురుగులకి అయితేనండి నేను వేసేది ఏమీ లేదండి. పొగాకు కాడల నీళ్ళు, తర్వాత మనకి పుల్లటి మజ్జిగ, ఆ తర్వాత అల్లము, ఎల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, ఈ మూడునండి. ఈ మూడు కలిపిన నీళ్ళు, ఈ మూడు రకాలు ఇస్తే సరిపోతుంది నాకు. ఇంకెంతకంటే వీటికి ఏమీ ఇబ్బంది ఏమీ లేదండి. అంతేనండి. వీటికి పచ్చదోమ పడుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తుప్పు తెగులు వస్తుంది. ఈ తుప్పు తెగులు వచ్చినప్పుడు పుల్లటి మజ్జిగ కొడితే సరిపోతుందండి. మనం ఇంత సులువుగా మన బెండ మొక్కలు అయితే పెంచవచ్చు. వీటికి నేను ఈ చిన్న చిగుర్లు అప్పుడండి చిన్న పెయిన్ వస్తుంది. ఆ పెయిన్లోకి మనం అప్పుడప్పుడు ఇలా వేయటం వల్ల కూడా మనకి ముందుగానే రాకుండా ఉంటుంది. ఇంత సులువుగా నేను బెండకాయలు అయితే చాలా పండించానండి. ఇది చాలా సార్లు చెప్పిన వీడియోయే చెప్తున్నాను నేను మీకు. మా కూతుర్లకి చెల్లెళ్ళకి చెప్పాలి కదా మరి, అడిగినప్పుడు కామెంట్లో చాలామంది అడిగిన ప్రశ్న అండి ఇది. ఈ గిన్నెలో నేను ఇంత సులువుగా పెంచాను. అలానే నేను అప్పుడు ఆ ట్రైలో అయితేనండి 6 మొక్కలు వేశాను, కానీ 4 మొక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతి 10 లీటర్ల బకెట్లో కూడానండి ఒక మొక్క వేసుకోవచ్చు. 5 లీటర్ల బకెట్లో కూడా ఒక మొక్క వేసుకుని అదనంగా కంపోస్ట్లు ఇస్తూ ఉంటే సరిపోతుంది. వీటికి మట్టి కలిపే విధానం అండి, నేను చేసిన పద్ధతి చెప్తున్నానండి. నేను అడుగున 2 కొబ్బరి డొక్కలు వేస్తానండి. మన తోటలో ఉన్న కంపలో కర్రలో అన్నీ వేసేసానండి. లేరు లేరుగా మట్టి వేసానండి. ఇది నింపే విధానం కూడా మీకు వీడియోలో చూపించానండి. ఇలా చేయటం వలన నేను కోకోబిట్ వేయవలసిన పని లేదు. అలా క్రీస్తు పూర్వం ఎప్పుడోనండి ఒక నేను కూడా పుట్టుండనేమో ఈ మట్టి తెచ్చేదాడికి మా వారు 5 సంవత్సరాల క్రితం నాకు ఒక 2 బస్తాలు మట్టి తెచ్చారండి. ఆ మట్టే ఇలా చేస్తూ ఉన్నాను. తర్వాత మా పెరట్లో ఉన్న తుడిసిన తుక్కు అది కూడా అప్పుడప్పుడు తెస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏమోనండి మా పందికొక్కులు, మాయేనండి పందికొక్కులు, మా పందికొక్కులు తోడుతూ ఉంటాయండి. ఆ మట్టిని తెస్తూ ఉంటాను. అలా మనకు ఒక 10 ఒక 10 బస్తాల మట్టి అయితే వచ్చి ఉంటుందండి పైకి. ఈ మట్టి దాన్నే అలా రీసైకిల్ చేస్తూ ఉన్నాను, అదేనండి ఈ మట్టి. అయితే బెండ మొక్కలకి ఎక్కువ నీరైతే అవసరం లేదండి. కొంచెం నీరు జిగురు మట్టి అయితేనండి కొంచెం నీరు దిగిపోయేటట్టు ఏమన్నా ఆకులతో చేసిన కంపోస్ట్ అన్నా సరే ఇసుక మట్టి లాంటిది కూడా కలుపుకోండి. మీకు అందరూ కలిపే విధానంగానే మట్టి మనకి కలుపుకుంటున్నారు కదండి, కోకోబిట్ తక్కువ వేసుకుని కలుపుకోండి. నేనైతే మాత్రం చాలా సులువుగా మన తోటలో ప్రతి వీడియో చూసిన వరకు అర్థమైపోతుంది, నేనైతే అలాగే కలిపేసుకుంటానండి. ఇది ఇప్పుడు వరకు ఇంకా కంపోస్ట్ వేయలేదు, ఇక్కడ నుంచి వెయ్యాలి. కానీ నేను ఇంకా 10 రోజుల వరకు వెయ్యనండి, వేస్తాను. ఎందుకంటే ఈ మట్టి చాలా చాలా మనం కలిపి ఉంచిన మట్టి కదండి, చాలా బలంగా ఉంటుంది. ఇవి ఎప్పుడైతే మనకి పూత వచ్చిందో ఆ సమయంలో, కాయ కాసే సమయంలో వేస్తే అండి కాయలు భారీగా కాస్తానికి ఉపయోగపడుతుంది. ఇదేనండి నాకు తెలిసిన బెండ మొక్కల గురించి ఇవాళ ఈ వీడియో. విత్తనాలు ఏమెయ్యాలి ఏమేయకూడదో చెప్పాను కదండి. అలానే మనం ఈ బెండకాయలు అయితేనండి నేను 3 కాయలు కోసాను, వీడియో మిస్ అయిపోయింది. 3 కాయలు కోసానండి, చాలా పెద్ద సైజు అవుతాయి. నేను నేతగానే కోసేసాను. మరి ఫ్రిడ్జ్లో పెడితేనండి బెండకాయలు, కోసిన బెండకాయలు కూడా ముదురుతూ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టాలి అనుకున్నప్పుడు కొంచెం నాసిగానే నేతగానే కోసుకోవాలి. ఈ 2 రోజుల్లో ఒక 5-6 కాయలు వచ్చేలాగా ఉన్నాయండి. అవి ఇవి పులుసు పెట్టుకోవచ్చు, లేదా సాంబార్లో వేసుకోవచ్చు. బాగున్నాయి కదా జోడా కాయలు, 3 అయితే పూసాయండి. ఇలా చాలా బాగున్నాయి కదా. అదొకటి, మొత్తం 3 పువ్వులు పూసాయండి. ఇక మనకి ప్యాషన్ ఫ్రూట్ అయితే వస్తుంది మనకి తోటలో. ఇవి మాత్రం అండి కొయ్యకపోతే ముగ్గిపోతాయండి కాయలు. నేను తోటంతా అన్నీ కోసేస్తున్నాను కానండి, దొండకాయలు కొయ్యాలంటే మాత్రం నాకు చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. మన తోటలో చిక్కుడుకాయలు కూడా వచ్చేసినాయండి. మనకింకా చిక్కుడుకాయలు అయితే కోసేసుకోవచ్చు, టైట్ అయిపోయినాయి కూడానే. కానీ ఇవి కూడా అంతేనండి, అస్సలు దొరకవు, వెతికి వెతికి కొయ్యాలి. ఈ కూరగాయలు అయితే కొయ్యటం జరిగిందండి. ఇక చీకటైతే పడిపోయింది, మనం ఇంకా వర్షం వచ్చేలాగా ఉందండి. ఇదిగోనండి మనం కోసుకున్న ఒక కీర దోసకాయ, కొన్ని దొండకాయలు, ఒక 3 బెండకాయలు, 4 సపోటాలు. ఇక ఈరోజు కోసుకున్న కూరగాయలండి. రేపటికి చిక్కుడుకాయలు ఉన్నాయి, కోసుకుందాం. మన తోటలో ఇవాళ అయితేనండి కొన్ని మన మలబెర్రీ పళ్ళు కోసి మా పార్దుకైతే పంపించానండి.
ఈ పళ్ళు మా వాళ్ళు ఎవరూ తినరండి, బాబోయ్ మాకొద్దు అంటారు. కానీ ఈ ఎండబెట్టిన పళ్ళు అయితే చాలా ఖరీదు పెట్టి కొంటూ ఉంటారు. Thank you తల్లి. నేను చూడలేదండి, వీడియో చేస్తుంటే కనిపించింది. ఇదేనండి ఇవాళ వీడియో. బెండ మొక్కల గురించి నాకు తెలిసినవి కొన్ని విషయాలు మీతో చెప్పానని అనుకుంటున్నాను. మరికొన్ని విషయాలు మరో వీడియోలో మీకు నేను చెప్తాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.